మన్ను tintivani gollethallandaru matha yesodha ku vinnavinchagaa, మన్ను tintivani gollethallandaru matha yesodha ku vinnavinchagaa, దండముతో నిన్ను దండించబోవగా లోకాల నోట చూపి మాయ చేస్తివే. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. పొరుగింటిలోన పెరుగంత మింగేసి పరుగు పరుగున నువ్వు పారిపోవగా, పొరుగింటిలోన పెరుగంత మింగేసి పరుగు పరుగున నువ్వు పారిపోవగా, ఇరుగు పొరుగు వచ్చి మొరపెట్టుకోగా గురువింద గింజలాగా జారిపోతివే. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. పక్కింటిలోన పాలన్నీ తాగేసి పారిపోవగ నీవు కృష్ణమూర్తి, పక్కింటిలోన పాలన్నీ తాగేసి పారిపోవగ నీవు కృష్ణమూర్తి, పట్టి తెచ్చి నిన్ను కట్టేయబోవగా ఎంత తాడు చాలకుండా మాయ చేస్తివే. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. ఎదురింటిలోన ఉట్టి మీద ఉన్న వెన్నంత కాజేసి కృష్ణమూర్తి, ఎదురింటిలోన ఉట్టి మీద ఉన్న వెన్నంత కాజేసి కృష్ణమూర్తి, కొత్త కొడలికి మూతి మీద రాసి పత్తిత్తులాగా నీవు జారుకొంటివే. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నిన్ను ఎట్టా కట్టేయగలము కృష్ణమూర్తి. సత్యాదేవి నిన్ను సొంతం చేసుకోగ తులాభారంలోన పొంద చూడగా, సత్యాదేవి నిన్ను సొంతం చేసుకోగ తులాభారంలోన పొంద చూడగా, అష్టైశ్వర్యములు వెలవెలబోవగా తులసీదళానికే తూగినవయ్యా. ఎంత మాయలాడివయ్య కృష్ణమూర్తి, నీ గుట్టు తెలిసిపోయేనయ్య కృష్ణమూర్తి. నువ్వు భక్తికే లొంగేవయ్య కృష్ణమూర్తి, నిన్ను భక్తితో కట్టేదుమయ్య కృష్ణమూర్తి. మా భక్తితో కట్టేదుమయ్య కృష్ణమూర్తి, మా భక్తితో కట్టేదుమయ్య కృష్ణమూర్తి.